హాయ్ అండి, హలో ఎవ్రీవన్, ఎలా ఉన్నారు అందరూ? Welcome back to Shaheen Sweet Home. Please subscribe to Shaheen Sweet Home. Hello friends, ఇవాళ మన Hyderabadi bagara rice ఎలా చేస్తామో చూసేద్దాం రండి. చూడండి ఫ్రెండ్స్, ఒక నాన్ స్టిక్ ప్యాన్ తీసుకొని దాంట్లో ఒక 3-4 టేబుల్ స్పూన్స్ ఆయిల్ యాడ్ చేసుకోవాలి. దాంట్లో షాజీరా, మిరియాలు, లవంగ, చెక్క, యాలకులు ఇంకా బిర్యానీ ఆకు వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. కొంచెం యాలకుల పౌడర్ కూడా వేసుకోవాలి, స్మెల్ బాగా ఉండిద్ది. నెక్స్ట్ ఆనియన్స్, పచ్చిమిర్చి వేసి బాగా ఫ్రై చేయాలి. ఆనియన్స్ పచ్చిమిర్చి బాగా ఫ్రై చేసి కలర్ అనేది చేంజ్ అవ్వాలి. ఈ ప్రాసెస్ మొత్తం మనకి హై ప్రాసెస్లోనే చేసుకుంటాము. ఆనియన్స్ కొంచెం రెడ్ అయిన తర్వాత అప్పుడు సిమ్ చేయాల్సి వచ్చింది. చూడండి, ఈ స్టేజ్లో మనం కొంచెం సాల్ట్ వేసుకుంటే మనకి ఆనియన్స్ అనేవి త్వరగా రెడ్డిష్ కలర్లో చేంజ్ అవుతాయి. చూడండి, బాగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకుంటే మనం ఎంత బాగా ఫ్రై చేసుకుంటే మన bagara rice అనేది అంత టేస్ట్ ఉండేది, చాలా టేస్టీగా ఉండేది bagara rice. దాంట్లోకి మనం నెక్స్ట్ కావాలంటే ఒక 2 టేబుల్ స్పూన్ ఇప్పుడు ఈ స్టేజ్లో మనం ఘీ అనేది యాడ్ చేస్తాము. ఘీ యాడ్ చేయడం వల్ల మనకు ఈ బగారా రైస్కి మరింత రుచి అనేది యాడ్ అయిద్ది. నెక్స్ట్ చూడండి, అల్లం వెల్లుల్లి పేస్ట్. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక 2 టేబుల్ స్పూన్ పట్టిద్ది. మనం కంపల్సరీగా గోల్డెన్ బ్రౌన్ అయిన తర్వాతే మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది యాడ్ చేయాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత బాగా కలుపుతూ ఉండాలి, లేకపోతే అడగంటే ఛాన్స్ ఉంటుంది. నెక్స్ట్ మనం ఇప్పుడు పిల్లలు తినరు కాబట్టి దీంట్లోనే మనం కొన్ని వెజిటేబుల్స్ కూడా యాడ్ చేస్తున్నాము. క్యాలీఫ్లవర్, క్యారెట్, బీన్స్ ఇంకా మటర్ యాడ్ చేస్తున్నాము. దీంట్లో కొంచెం పుదీనా, సాల్ట్ అనేది వేసుకొని బాగా కలుపుకోవాలి. వెజిటేబుల్స్ కూడా వేసాం కదా, వెజిటేబుల్స్ కొంచెం మగ్గిన తర్వాత నెక్స్ట్ కొంచెం గరం మసాలా కూడా యాడ్ చేసాము. యాడ్ చేసిన తర్వాత బాగా కలుపుకోవాలి. చూడండి, మనకి వెజిటేబుల్స్ అనేవి కూడా బాగా చిన్న చిన్న పీసెస్గానే చేసుకున్నాము, పెద్ద పెద్ద పీసెస్ చేయలేదు. బాగా కలుపుకున్న తర్వాత కొంచెం ఆయిల్లో అనేది మగ్గాలి. మగ్గితేనే మనకి బగారా రైస్కి మంచి ఫ్లేవర్ అనేది మసాలాలకు మొత్తం మసాలా మొత్తం ఈ వెజిటేబుల్స్కి పట్టి మనకి మంచి టేస్ట్ అనేది ఉండిద్ది. కాబట్టి మనం చిన్న మంట మీద వేసిన తర్వాత నెక్స్ట్ కొరియాండర్ లీవ్స్ కూడా, కొత్తిమీర కూడా వేసి ఫ్రై చేసుకోవాలి. కొత్తిమీర కూడా వేసి ఇప్పుడే ఈ స్టేజ్. ఇప్పుడు చూడండి, మనకి వెజిటేబుల్స్ బాగా ఫ్రై అయ్యాయి కదా. ఇప్పుడు మనం 2 గ్లాసెస్ బాస్మతి రైస్ తీసుకున్నాము. ఆ 2 గ్లాసెస్కి మనం 3 గ్లాసెస్ వాటర్ వేసుకుంటే సరిపోయిద్ది. ఇప్పుడు చూడండి, మనం 2 గ్లాసెస్ ఆఫ్ బాస్మతి రైస్ అనేది యాడ్ చేసాం కదా. 2 గ్లాసెస్ ఆఫ్ బాస్మతి రైస్కి మనకి 3 గ్లాసెస్ ఆఫ్ వాటర్ అయితే కరెక్ట్గా సరిపోతుంది. అంటే ఒక గ్లాస్కి 1.5 గ్లాస్ వాటర్ తీసుకున్నామంట ఒక గ్లాస్ బాస్మతి రైస్కి. ఇప్పుడు మనం 2 గ్లాసెస్ తీసుకున్నాం కాబట్టి మనం 3 గ్లాసెస్ తీసుకున్నాము. తీసుకున్న తర్వాత నెక్స్ట్ వాటర్ వేసి బాగా కలుపుకోవాలి, మొత్తం మిక్స్ అయ్యేటట్టు కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఒక 5 మినిట్స్ అలాగే హై ఫ్లేమ్లో పెట్టి మనం దాన్ని బాయిల్ చేయాలి. హై ఫ్లేమ్లో పెట్టిన తర్వాత దానిపై మూత పెట్టి ఒక 15 మినిట్స్ బాగా హై ఫ్లేమ్ మీద పెట్టిన తర్వాత నెక్స్ట్ 20 మినిట్స్ మనకు స్టీమ్కి ఇచ్చేటప్పుడు 20 మినిట్స్ సిమ్లో పెట్టి బాయిల్ చేయాలి. చూడండి, మనం ఇప్పుడు మూత పెడుతున్నాము. ఇలా మూత పెట్టేసి మనం ఇప్పుడు రైస్ చూడండి మనకి ఎలా కుక్ అవుతున్నాయి. ఇప్పుడు తీసి ఒకసారి చూసుకొని ఒకసారి కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మనం నెక్స్ట్ జీడిపప్పు ఫ్రై చేసి వేసుకునే మాట అయితే మనం లాస్ట్లో యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు చూడండి, బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకున్న తర్వాత మనం ఇంకా సిమ్ చేసి పెట్టుకున్నాం కదండి. ఒక 10 మినిట్స్ తర్వాత చూస్తే మనకు ఎంతో టేస్ట్గా ఉండే bagara rice రెడీ. బగారా రైస్కి మంచి combination my mom style gravy ఎలా తయారు చేస్తాం చూసిద్దాం రండి. ఇప్పుడు చూడండి, ఒక ప్రెషర్ కుక్కర్ తీసుకొని ప్రెషర్ కుక్కర్లో ఒక 3-4 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. మనకు ఆయిల్ అనేది కొంచెం ఎక్కువే పట్టిద్ది. ఆయిల్ వేసిన తర్వాత లవంగా, చెక్క, యాలకులు వేసుకోవాలి. నెక్స్ట్ కొంచెం యాలకుల పౌడర్ కూడా దీంట్లో యాడ్ చేయాలి. యాడ్ చేయడం వల్ల మనకు కర్రీకి మంచి ఫ్లేవర్ ఇస్తుంది. నెక్స్ట్ ఒక పెద్ద ఆనియన్, ఒక 3 పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. ఆనియన్ పచ్చిమిరపకాయలు బాగా ఆయిల్లో కొంచెం రెడ్డిష్ కలర్ రాకూడదు, కలర్ అనేది కొంచెం చేంజ్ అవ్వాలి, ట్రాన్స్పరెంట్ కలర్లో రావాలి. ట్రాన్స్పరెంట్ కలర్లో వచ్చేదాకా మనం ఫ్రై చేసుకున్న తర్వాత నెక్స్ట్ మటన్ పీసెస్. మనం మటన్ హాఫ్ కిలో మటన్ తీసుకున్నాము. హాఫ్ కిలో మటన్ తీసుకున్న తర్వాత ఇప్పుడు ఈ మటన్ని ఈ ఆయిల్, ఆనియన్స్, పచ్చిమిర్చిలు బాగా కలుపుకొని ఫ్రై చేసుకోవాలి. బాగా ఫ్రై చేసుకున్న తర్వాత చూడండి, మనకి మటన్ కలర్ అనేది చేంజ్ అవ్వాలి. మటన్ కలర్ చేంజ్ అయ్యేంత వరకు మనం చిన్నగా కలుపుకుంటూనే ఉండాలి. మటన్ కలర్ చేంజ్ అయిన తర్వాత మనం దీంట్లోకి మసాలాస్ అనేది యాడ్ చేస్తాము. అంతవరకు ఏ మసాలా యాడ్ చేయము. ఈ స్టేజ్లో మనకి 30-40% మటన్ అనేది కుక్ అయిపోవాలి. కుక్ అయిన తర్వాత నెక్స్ట్ మనం దాంట్లోకి సాల్ట్, మసాలాస్ అనేది యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు చూడండి, ఇప్పుడు మనం ఈ ఫస్ట్లోనే మసాలా అల్లం వెల్లుల్లి పేస్ట్ అస్సలు యాడ్ చేయకూడదు. మనం మటన్ వేసిన తర్వాతే అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది యాడ్ చేయాలి. ఇప్పుడు చూడండి, ఒక 2 టేబుల్ స్పూన్ సాల్ట్ని యాడ్ చేసాము. 2 టేబుల్ స్పూన్ సాల్ట్ ఈ కర్రీకి మొత్తం సరిపోయింది. నెక్స్ట్ ఒక పావు are half table spoon turmeric పసుపు వేసుకోవాలి. పసుపు వేసిన తర్వాత నెక్స్ట్ ఒక table spoon or 2 table spoon, మేమైతే 2 టేబుల్ స్పూన్ వేసుకున్నాము. మీరు మీ ఇష్టంకి ఎంత పడితే అంత వేసుకోవచ్చు. 2 టేబుల్ స్పూన్ కారం అయితే కరెక్ట్గా సరిపోతుంది. 2 టేబుల్ స్పూన్ వేసుకొని బాగా మసాలాలకు పట్టేటట్టు బాగా కలుపుకోవాలి. ఈ మసాలాలు మొత్తం మనకి మటన్ పీసెస్కి బాగా కలపాలి. ఇప్పుడు ఒక 10 మినిట్స్ మళ్ళీ మనం కుక్ చేసుకోవాలి. ఈ గ్రేవీ అయితే చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు చూడండి, ఇప్పుడు మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది ఈ స్టేజ్లో యాడ్ చేసాము. ఫస్ట్ మసాలాలు మొత్తం యాడ్ చేసింది. నెక్స్ట్ ధనియాల పౌడర్, నెక్స్ట్ లవంగా, చెక్క, యాలకులు, గరం మసాలా పౌడర్ అన్నీ ఇప్పుడు యాడ్ చేసుకున్నాము. యాడ్ చేసుకున్న తర్వాత మొత్తం మసాలాలు ఇప్పుడు మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత నెక్స్ట్ కోకోనట్ పౌడర్ అనేది ఒక 2-3 టేబుల్ స్పూన్స్ మనకి లాస్ట్లో వేసుకోవాలి. నెక్స్ట్ ఒక పెద్ద టమాటో, ఒక్క టమాటో అయితే ఫుల్గా సరిపోతుంది. ఒకటే ఒకటే వేయాలి, ఎక్కువ వేస్తే మనకి గ్రేవీ అంత టేస్టీగా ఉండదు. ఒక చిన్న చిన్న ముక్కలుగా చేసుకొని పెట్టుకోవాలి. ఆ టమాటో అనేది లాస్ట్లో వేసుకోవాలి. కొబ్బరి పౌడర్ వేసిన తర్వాత మనకి టమాటో అనేది వేసుకోవాలి. నెక్స్ట్ కొత్తిమీర కూడా కొంచెం ఎక్కువే పట్టిద్ది. కొత్తిమీర వేసుకున్న తర్వాత ఇప్పుడు అన్నిటికీ బాగా కలుపుకోవాలి. మసాలాలు మొత్తం చూడండి, ఈ స్టేజ్లోనే మనకి సగం 50% మటన్ అనేది కుక్ అయిపోయింది. నెక్స్ట్ ఒక 50% అనేది మనం కొంచెం వాటర్ పోసి ఒక 1 గ్లాస్ వాటర్ పోయాలి. వాటర్ పోసిన తర్వాత మనం కుక్కర్ లిడ్ క్లోజ్ చేసి ఒక 5 or 6 whistles వచ్చేదాకా పెట్టుకోవాలి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే my mom style gravy అనేది రెడీ అయిపోయింది. ఇది bagara rice లేకపోతే కిచడి, రోటీలోకి చాలా టేస్టీగా ఉండిద్ది. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు మనం లిడ్ని అయితే క్లోజ్ చేసేస్తున్నాము. ఒకసారి తిప్పుకొని లిడ్ని క్లోజ్ చేసేయాలి. చూడండి, my mom style mutton gravy serving బౌల్లోకి తీసేసుకున్నాము. ఫ్రెండ్స్, ఇప్పుడు ఆనియన్ రైతా ఎలా ప్రిపేర్ చేసేద్దాము చూసేద్దాం రండి. నేను తీసుకొని చాపర్లో వేసుకొని సన్నని స్లైసెస్లా చేసు. ఇప్పుడు చూడండి, మనం పచ్చిమిర్చి, కొరియాండర్, ఫస్ట్ ఆనియన్స్ ఆల్రెడీ మనం చాపర్లో వేసుకున్నాం కదా. ఇప్పుడు పచ్చిమిర్చి, కొంచెం జీలకర్ర, ఇదే ట్విస్ట్ ఇక్కడ కొంచెం జీలకర్ర కూడా యాడ్ చేయడం వల్ల పెరుగుకి మన రైతాకి మంచి ఫ్లేవర్ అనేది యాడ్ అయ్యిద్ది. కొంచెం సాల్ట్ వేసి పెరుగు కలుపుకోవాలి. అంతే, మనకి ఎంతో టేస్టీగా ఉండే రైతా రెడీ. చూడండి ఫ్రెండ్స్, బిర్యానీలోకి బగారా రైస్లోకి ఎంతో టేస్టీగా ఉండే రైతా రెడీ.